అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. నెల్లూరు జిల్లాలో మైనింగ్ తవ్వకాల వ్యవహారంలో జరిగినటువంటి అవకతవకలపై పోలీసులు ఇప్పటికే కేసులు నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా మాజీ మంత్రి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డిపై కేసులు నమోదు చేయడం అందరికీ తెలిసిన విషయమే. ఈ కేసులో కాకాని గోవర్ధన్ రెడ్డిని ఏ ఫోర్గా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే కాకాని గోవర్ధన్ రెడ్డికి ఈ కేసుకు సంబంధించి రెండు సార్లు నోటీసులు ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో తన బంధువుల ఇళ్లకి కూడా నోటీసులు పంపడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన విచారణకు హాజరు కాకపోగా తన వైసీపీ మీడియాకు ముందుకు రావడం జరిగింది. మరో ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తే నేను విచారణ కూడా హాజరవుతానంటూ ఆయన చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ బెయిల్ రాకుండా ఉండటం కోసం అక్రమ కేసులు బనాయించారంటూ ఆయన ఆరోపిస్తున్నారు. అసలు ఈ కేసులు ఏంటి, అక్రమ మైనింగ్ వ్యవహారం ఏంటి, పూర్తిగా విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు అప్రస్ అప్పసాని రాజేష్ గారు. సార్ నమస్తే.
నమస్కారం.
అక్రమ కేసులు బనాయించారు, బెయిల్ రాకుండా ఉండేందుకే ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించారు అని చెప్పేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఈ మైనింగ్ వ్యవహారంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు ఎలాంటి అవినీతి జరగలేదంటూ ఆయన ఆరోపిస్తున్నారు. విచారణకు మరికొంత సమయం గడువు కోరుతున్నారు. అసలు ఎలా చూడాలి ఈ వ్యవహారాన్ని?
కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఒక నెల నెల పదిహేను రోజుల క్రితం నెల్లూరు జిల్లాలో ఏదో కేసు గురించి ప్రస్తావిస్తూ పోలీసులను ఉద్దేశించి మళ్ళీ మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, ఇవాళ ఈ అత్యుత్సాహ ప్రదర్శన చేస్తున్న ఏ అధికారినైనా సరే ఆ రోజు బట్టలోడ తీసి రోడ్డు మీద నుంచో పెడతామని చెప్పని వ్యాఖ్య చేశారు. అంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటికి రెండు సందర్భాల్లో ఇదే విధమైన వ్యాఖ్య చేయటం మనం వినున్నాం ఆయన నోటి నుంచి. కానీ ఈ వ్యాఖ్యలకు ఆద్యుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. సహజంగా మనకేమో అనిపిస్తుంది, అరే ప్రతిపక్షంలో ఉండి కూడా పోలీసుల్ని బట్టలోడ తీసి రోడ్డు మీద నుంచో పెడతానంటున్నారు, ఎంతటి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తున్న నాయకులు కదా వీళ్ళని చెప్పని మనకు అనిపిస్తుంది. మరి అంతటి ధైర్య సాహసాలు ప్రదర్శించే నాయకులు అయ్యున్నప్పుడు పోలీస్ డిపార్ట్మెంటు విచారణకు రమ్మనమని చెప్పని నోటీసులు ఇచ్చింది. ఇందాక ఆయన సాక్షితో మాట్లాడుతున్న వీడియో నేను కూడా విన్నా. ఆయన ఏం చెప్తున్నారు, నాకు హైదరాబాద్లో ఇల్లుంది, నా కుటుంబం ఇక్కడ ఉన్నారు, ఉగాది పండగ చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చున్నా అని చెప్పని చెప్తున్నారు. ఎస్, ఉగాది పండగ చేసుకోవడానికి బహుశా ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి మీరు అక్కడికి వెళ్ళారు కాదనం. కానీ మిమ్మల్ని విచారణకు పిలిచిన అధికారులకి మరి ఒక మాట ఫోన్ చేసి నేను పండగ రీత్యా ఇక్కడికి వచ్చున్నా, నాకు మీరు ఇచ్చిన నోటీసు గురించి ముందు సమాచారం లేదు, లేక నేను ఇక్కడికి వచ్చున్నాను, రేపు నేను వచ్చి హాజరవుతానని చెప్పని, అంటే బాధ్యత గల వ్యక్తిగా సమాచారం ఇవ్వాలి కదా.
ఆయన చట్టసభకి ప్రాతినిధ్యం వహించిన శాసనసభ్యుడు, రాష్ట్రాన్ని పరిపాలించిన మంత్రివర్గంలో మంత్రివర్గ సహచరుడిగా కొనసాగున్నాడు.
ఓకే.
అటువంటి వ్యక్తి చట్ట ఉల్లంఘనకు పాల్పడుతూ విచారణ స్కిప్ చేసి, సరే ఆ రోజు విచారణకి హాజరు కాలేదు, మరుసటి రోజు హైదరాబాదే వచ్చారు కదా పోలీసులు. మొట్టమొదటగా విచారణకి రమ్మనమని మీకు నోటీసులు ఇచ్చిన అంశం మీ ఇంటికి నెల్లూరులో పోలీసులు వెళ్ళి అక్కడ అంటీయటం జరిగింది. కనీసం మీ అనుచరులు దాన్ని మీకు తెలియజేసే ఉంటారు, లేదు అని అంటే మీడియా ముఖంగా మీకు తెలిసే ఉంటుంది. అంటే మీడియాకి దూరంగా, మీ అనుచరులకు దూరంగా, కమ్యూనికేషన్కి దూరంగా ఉన్నారా మీరు? అలా ఉండేది ఎవరుంటారు? ఇవాళ ప్రజా జీవితంలో ఉన్న మీరు మరి ఇంతమంది నుంచి దూరం జరిగారు అని అంటే దాక్కున్నారనుకోవాలా? మరి మరుసటి రోజు మళ్ళీ హైదరాబాద్ వచ్చి నోటీస్ ఇచ్చారుగా, కనీసం అప్పుడైనా స్పందించాలిగా. మీరేం చేశారు? మీ లాయర్ తోటి హైకోర్టులో ముందస్తు బెయిల్కి హైకోర్టులో పిటిషన్ ఫైల్ చేశారు. అంటే మీ మీద కేసు నమోదైంది మీకు నాలెడ్జ్లో ఉంది, విచారణకు రమ్మని నోటీసులు ఇస్తున్నది మీకు నాలెడ్జ్లో ఉంది. అయినా సరే విచారణకు మీరు సహకరించడం వల్ల మేము భయపడే వాళ్ళం కాదు, ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు అని చెప్పని మేకపోతు గాంభీర్యాలు ఎందుకు మీడియా ముందు? పారిపోవటం మీకు అలవాటు అయి ఉన్న ప్రక్రియ. మీరు గతంలోనూ పారిపోయారు, ఇప్పుడు పారిపోయారు. గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆనాడు కూడా Chandrababu నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో ఉన్న రోజున సర్వేపల్లి నియోజకవర్గంలో మీ రాజకీయ ప్రత్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆనాటి ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో మీరు మీ రాజకీయ ప్రత్యర్థి వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఒక ప్రెస్ మీట్ పెట్టారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి సో అండ్ సో కంట్రీలో వెయ్యి కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి, ఇవి కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్లు ఎవిడెన్స్ అని చెప్పని కొన్ని డాక్యుమెంట్లు ప్రొడ్యూస్ చేశారు మీడియా ముఖంగా. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఆయన మీడియా ముందుకు వచ్చి, మరి మీరు ఒక ఆరోపణ చేసినప్పుడు దానికి వివరణ ఇవ్వాలి కదా, ఆయన చెప్పారు, నేను ఏ రోజు ఆ దేశంలో అడుగు పెట్టలేదు, నాకు భారతదేశంలో తప్పించి మిగిలిన ఏ దేశంలో కూడా ఎటువంటి వ్యాపారాలు లేవు, ఆస్తులు లేవు అని చెప్పని ఆయన చెప్తూ ఏం చేశారు, మీరు ప్రొడ్యూస్ చేసిన డాక్యుమెంట్స్ ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ అని చెప్పని వాటి అథెంటిసిటీ చెక్ చేయమని చెప్పని ఆయనే మంత్రి హోదాలో ఉండి స్వయంగా పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అవును.
ఆనాడు డీజీపీకి రిపోర్ట్ చేశారు. దాని మీద జరిగిన విచారణలో మీరు ప్రొడ్యూస్ చేసినవి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ అని చెప్పని నిర్ధారణ అయ్యి కేసు నమోదు చేస్తే ఆ డాక్యుమెంట్స్ ఎవరైతే తయారు చేశారో ఆ వ్యక్తిని అరెస్ట్ చేయగానే మీరు పారిపోయారు ఆ రోజు ఎమ్మెల్యేగా ఉండి.
ఎందుకు పారిపోయారు? మీరే ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణ చేశారు కదా, విచారణను ఎదుర్కొని ఉండాల్సింది కదా. ఇందాక మీరు చెప్తున్న ధైర్య సాహసాలే ఉండున్నట్టయితే ఎందుకు పారిపోయారు మీరు? అప్పుడు కూడా ఇలానే కోర్టుని అప్రోచ్ అయ్యారు, కోర్టులో బెయిల్ రాలేదు, చివరికి సుప్రీంకోర్టుని అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టులో బెయిల్ వచ్చిన తర్వాత అప్పుడు ఆ జామీన్ తీసుకున్న తర్వాత మళ్ళీ ప్రజా జీవితంలోకి బయటకు వచ్చి కనిపించారు మీరు. అంటే మీరు ఏదైనా ఒక తప్పు చేయటం, ఆ తప్పు సాగిన నాళ్ళు సాగుతుంది, పరిస్థితులు వక్రీకరిస్తున్నాయి అనగానే పారిపోవటం, మీడియా ముందుకు వచ్చేటప్పటికి మాత్రం మేకపోతు గాంభీర్యాలు, ఇక్కడ భయపడే వాళ్ళు ఎవరు లేరు. భయపడే వాళ్ళే కాకుంటే అంత ధైర్య సాహసాలే ఉండున్నట్టయితే ఇవాళ క్వార్జీ అక్రమ తవ్వకాల్లో మీరు తప్పే చేయలేకుంటే, తప్పు జరగకుండాంటే మీ వల్ల ప్రభుత్వం మీ మీద తప్పుడు కేసు నమోదు చేస్తే మాత్రం మీరు నిజాయితీగా ఉండున్నట్టయితే, మీ ప్రమేయం లేకుండా ఉన్నట్టయితే విచారణకు హాజరై మీ నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోండి. నాకు సాయం టైం ఇస్తే మిమ్మల్ని ఏమి మంత్రి హోదాలో మీ అపాయింట్మెంట్ అడగట్లా. ఇక్కడ మీరు తప్పు చేశారు, ప్రకృతి వనరులు లూటీకి పాల్పడ్డారు అని చెప్పని మిమ్మల్ని మీద మీ మీద కేసు నమోదు చేసి మిమ్మల్ని విచారణకు రమ్మంటున్నారు. మీరు అక్యూజ్డ్. అంతేగాని మీరేదో మంత్రి హోదాలో ఉన్నారు సార్, మా ఊర్లో ప్రోగ్రాం పెట్టుకోవాలి, అపాయింట్మెంట్ ఇవ్వండి సార్ అని చెప్పని మిమ్మల్ని ప్రాధేయపడతలా. అక్యూజ్డ్గా ఉన్నప్పుడు వాళ్ళు పిలిచిన టైంకి వెళ్ళి విచారణకి సహకరించాల్సిన బాధ్యత మీది.
అవును.
అంతేగాని విచారణకి స్కిప్ చేసి నోటీసులకు రెస్పాండ్ అవ్వకుండా మీడియా ముఖంగా మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తే మీ అసలు సిసలు నైజం ఏంటి అనేది ప్రజల్లో చర్చనీయాంశం కావట్లేదా? మీకు మీరే ఈ పారిపోవటం ద్వారా మీరు పిరికి వాళ్ళు అని చెప్పని మిమ్మల్ని మీరే ఎస్టాబ్లిష్ చేసుకుంటున్నారు కదా. అంతటి ధైర్యవంతులే అయితే విచారణకు హాజరవుతారు, విచారణకి సహకరిస్తారు, మీ నిర్దోషత్వాన్ని నిరూ నిరూపించుకుంటారు. అన్యాయంగా మీ స్థాయి నాయకుడి మీద మీరు చెయ్యని తప్పును ఆపాదించేసి కేసు నమోదు చేయొచ్చు, మీ మీద తప్పుడు ఆరోపణలు చేయొచ్చు, కానీ తప్పును రుజువు చేయగలగారు కదా మీ ప్రమేయం లేకుంటే. మీకు ఆ గిల్టీనెస్ ఉంది, ఎందుకంటే మీరు తప్పు చేశారనే భావన మీలో ఉంది. విచారణ ఎదుర్కొంటే వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాధారాలతోటి మిమ్మల్ని ఇరుకుని పెట్టడానికి ఆస్కారం ఉందనే భయం మీలో ఉంది కాబట్టి మీరు వాళ్ళ పారిపోతున్నారు. అధికారం చేతిలో ఉందని చెప్పని, వ్యవస్థలు చేతిలో ఉన్నాయని చెప్పని, ప్రజలిచ్చిన అవకాశాన్ని అధికారాన్ని అడ్డుపెట్టుకొని ప్రకృతి వనరుల లూటీకి పాల్పడి ఏడు కోట్లే కదా, అరవై టన్నులే కదా, ఏడు కోట్లే కదా, మీడియాలో రెండు వందల యాభై కోట్లు అని చెప్పి రాస్తున్నారు అంటున్నారు. అంటే ఏడు కోట్లు అయితే కోట్లు కదా, ఏడు కోట్లు అయితే మీకు తినటానికి పెట్టి పుట్టారా మీరు? మీ మీద పదే పదే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మీరు మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఇందాక నేను ప్రస్తావించిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ద్వారా నమోదైన కేసు ఫైలు నెల్లూరు కోర్టు నుంచి మాయమైపోయింది.
దానికి పోలీసులు ఏం కథలు చెప్పారు? దొంగతనానికి వచ్చిన దొంగల్ని కుక్కలు తరిగితే వాళ్ళు కోర్టు ప్రాంగణంలోకి వెళ్ళి, కోర్టు ప్రాంగణంలోకి వెళ్ళిన తర్వాత రికార్డు రూము తలుపులు తీసి పెట్టుంటే, రికార్డు రూమ్లోకి వెళ్ళి ఈ ఒక్క బీరువా తలుపులే తీసి పెట్టుంటే ఈ ఫైల్ ఈ ఫైల్ ఉన్న బ్యాగ్ మాత్రమే తీసుకొని వెళ్ళారు అని చెప్పని ఆనాటి ఎస్పీ విజయారావు కింద మీద పడి కథలు అలలేక చచ్చిపోయాడు ఆయన. అంటే మీ ప్రమేయంతో, మీ ద్వారా చేసిన తప్పుడు ఆరోపణల నేపథ్యంలో, మీ ద్వారా ప్రొడ్యూస్ చేయబడ్డ తప్పుడు ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ నేపథ్యంలో మీ మీద నమోదైన ఫోర్జరీ కేసుకు సంబంధించిన ఫైలు మీరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే మాయమయ్యొద్దా? అది అర్ధరాత్రి పూట కోర్టు రికార్డు రూమ్ తలుపులు తీసిపెట్టుంటాయా? ఆ రికార్డు భద్రపరిచిన బీరువా ఆ ఒక్క బీరువానే తలుపులు తీసిపెట్టుందా? ఎవరు నమ్మించే ప్రయత్నం చేస్తారు మీరు? మీ అసలు సిసలు నైజం ఏంటనేది రాష్ట్రానికి తెలుసు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మిమ్మల్ని గెలిపించిన ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో ఎందుకు ఓడించారనేది మొట్టమొదటి మీరు రియలైజ్ అవ్వండి. అంతేగాని మేము వీరులము, సూరులము, మేము భయపడే వాళ్ళం కాదు, మేము ధైర్యవంతులం అని చెప్పని చెప్తున్నారు. రెండో పక్క రెడ్ బుక్ అంటున్నారు. మీరు ఒక పక్క రెడ్ బుక్ అంటున్నారు కదా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు జరుగుతుంది అంటున్నారు కదా, మరి మీ వైసీ మీ వైసీపీ సోషల్ మీడియా అఫీషియల్ పేజీలో నిన్న లోకేష్ని పప్పు అని చెప్పని, Chandrababu నాయుడు గారిని స్కామ్స్టర్ అని చెప్పని, అలాగే Pawan kalyan గారిని ప్యాకేజీ స్టారు అన్నట్టుగా, రిమోట్ అంటే కంట్రోలర్ అన్నట్టుగా, రిమోట్ తోటి కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు ఎందుకు ఏ ధైర్యంతో వ్యక్తిత్వానికి పాల్పడతారు? రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, I T and H R D minister వ్యక్తిత్వాన్ని పాల్పడతా మార్ఫింగ్ ఫోటోలతోటి ఎలా పోస్ట్ చేశారు? ఎంత ధైర్యం ఉంటే మీరు మార్ఫింగ్ ఫోటోలతో పోస్ట్ చేశారు? తప్పుడు పనులు చేస్తున్నది మీరు. ప్రభుత్వం చర్యలకు ఉపక్రమిస్తే మళ్ళీ విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నది మీరు.
Right
ఒక రాష్ట్ర పాలకుడిని ఒకరోజు పట్టాభి ప్రెస్ మీట్లో ఒక మాట అన్నాడు అని చెప్పని మా శ్రేణులకి బీపీ వచ్చి కార్యాలయం మీద దాడి చేశారని చెప్పని ఆ రోజు మీ నాయకుడు సమర్థించుకున్నాడు కదా. అంటే మీ నాయకుడిని అయితే ఎవరు వ్యక్తిగత విమర్శలు చేయకూడదా? కానీ మీ అఫీషియల్ పేజీలో మాత్రం మీరు మాత్రం పాలకుల్ని మార్ఫింగ్ ఫోటోలతోటి ఏవైనా ఏ స్థాయిలో అయినా విమర్శలు చేస్తారా? ఖచ్చితంగా మీ చర్యలకు తగిన ప్రతి చర్యలు ప్రభుత్వం వైపు నుంచి ఉంటాయి. మీరు తప్పు చేసినప్పుడు, మీరు అక్రమాలకు పాల్పడ్డప్పుడు, మీరు అవినీతికి పాల్పడ్డప్పుడు, మీరు ఆక్రమణలకి అరాచకాలకు పాల్పడ్డప్పుడు మీకు భజన చేయడానికి ప్రభుత్వాలు ఉండవు. నూటికి నూరు పాళ్ళు మీ వల్ల తప్పు జరిగినప్పుడు దాన్ని నిర్ధారించే స్థాయిలోనే విచారణ జరుగుతాయి. విచారణకు సహకరించాల్సిన అక్యూజ్డ్గా మీ మీద కేసు నమోదు అయినప్పుడు వాళ్ళు పిలిచిన సందర్భంలో వెళ్ళి విచారణకు సహకరించాలి తప్ప, నాకేదో వెనక ఒక రాజకీయ చరిత్ర ఉంది, నేను పదవులు చేసే నేపథ్యం ఉంది కాబట్టి నేను రొమ్ము బిరుతనం చూపిస్తాను అని అంటే దానివల్ల ఇంకా ఇంకా సమస్యలు సుడిగుండంలోకి మీకు మళ్ళీ మీరే నెట్టుకుంటున్నారు.
right thank you so much.